నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే కేంద్రంలో బీజేపీ ఏ విధంగా గవర్నమెంట్ ఫామ్ అయిందో మనందరికీ తెలుసు. అంటే చాలా బొటాబొటిగా రావడం, అంటే అక్కడ ఆపోజిట్ లో ఇండియా కూటమి ఉండడం వల్ల అక్కడ ఇండియా కూటమికి దీనికి ఇంచుమించు హంగొచ్చింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో కూటమిగా ఉండటం, అలాగే బీహార్ సీఎం నితీష్ కుమార్ కూడా బీజేపీకి సపోర్ట్ చేయడంతో గవర్నమెంట్ ఫామ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది బీజేపీకి. అయితే ముందు నుంచి మనకు వినిపించిన మాట మోదీ వేవ్, మోదీ ఖచ్చితంగా హ్యాట్రిక్ కొడతారు, ఎవరి అవసరము ఉండదు అన్న పరిస్థితి అయితే మనకు ఫస్ట్ కనిపించింది. కానీ కొద్ది కొద్దిగా రోజులు గడుస్తున్న కొద్దీ బీజేపీకి కష్టమే అన్న కొన్ని మాటలు వినిపించినప్పటికీ అది నిజంగా ప్రూవ్ అయింది. కరెక్ట్ గా ఎలక్షన్స్ ఫలితాలు వచ్చేటప్పటికి ఆ బీజేపీకి ఆ హంగ్ రావడం, ఈ నేపథ్యంలో చంద్రబాబు కింగ్ మేకర్ అవ్వడం, లేదంటే Bihar C M Nitish Kumar king makers అవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ ఫస్ట్ నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూటమి కాబట్టి అక్కడ సెంట్రల్ లో మద్దతు ఇచ్చారు. నితీష్ కుమార్ కూడా మద్దతు ఇవ్వడానికి రెడీ అవ్వడంతో ఆ ఎట్టకేలకు మోదీ అయితే మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చాలా మంది చాలా చాలా ఊహించుకున్నారు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు కింగ్ మేకర్ కాబట్టి మనం రాష్ట్రానికి ఏది కావాలంటే అది విచ్చలవిడిగా మనకి సెంట్రల్ నుంచి వస్తాయి. అయితే ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో విశాఖ రైల్వే జోన్ కావచ్చు, స్పెషల్ స్టేటస్ కావచ్చు, అలాగే స్పెషల్ కేటగిరీలో మనకి ఇచ్చిన హామీలు కావచ్చు, రాష్ట్ర విభజన టైంలో హామీలు కావచ్చు, అనేక అనేక విషయాలు. ఎందుకంటే ఇప్పటి వరకు సెంట్రల్లో ఏ పార్టీ ఉన్నా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సినవి మాత్రం బడ్జెట్ టైంలో ఎప్పుడు ఇవ్వలేదు. ఏది ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా ఇచ్చిన దాఖలాలు లేవు. సో ఎప్పుడు బడ్జెట్ లో నిరాశ, బడ్జెట్ లో నిరాశ అని మనం న్యూస్ చూస్తూనే ఉంటాం. ఈ నేపథ్యంలో మనం ఏమనుకున్నా, ఇప్పుడు మన సీఎంఏ కింగ్ మేకర్ అవుతున్నారు కదా, ఖచ్చితంగా మనకి అక్కడి నుంచి ఆ స్పెషల్ స్టేటస్ వచ్చేస్తది, లేదంటే మంచి సెంట్రల్ మినిస్టర్స్ పదవులు వస్తాయి. అఫ్ కోర్స్ ఒకటి వచ్చింది, అయితే అంత అంత మన వాళ్ళు మూడు ఎక్స్పెక్ట్ చేస్తే ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ ఇలా అంటే అనేక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఆంధ్ర ప్రజల్లో ఉన్నాయి. కీలక పదవులు సెంట్రల్లో మనకి ఆ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని కూడా ఆ మా జనసేన అయితే కానీ టీడీపీ నేతలు అయితే కానీ చెప్తూ వచ్చారు. సో దానికి తగ్గట్టే ఫలితాలు రావడం, చంద్రబాబు మద్దతు బీజేపీ కోరడంతో ఇంకా ఆశల మీద ఇంకొంచెం ఆ ఎక్కువ అయ్యాయనే చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు బీహార్ సీఎం నితీష్ కుమార్ అంటే ఫస్ట్ నుంచి వస్తున్నాయి వార్తలు, బీహార్ సీఎం నితీష్ కుమార్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ ప్రత్యేక హోదా అడుగుతారు, దీన్నే ఇదిగా చూసుకు తీసుకొని ఖచ్చితంగా ప్రత్యేక హోదా అడగడానికి అవకాశం ఉంది. అండ్ మన దగ్గర ఆ ఏమంటారు ఆ రైట్ ఉంది ఇప్పుడు, ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది మన వల్ల కాబట్టి we have that right to ask అన్నట్టు చాలా మంది ప్రజలు అనుకున్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు కంటే ముందే బీహార్ సీఎం నితీష్ కుమార్ వాళ్ళ స్టేట్ కి స్పెషల్ స్టేటస్ కావాలని అయితే ఒక ప్రతిపాదన కేంద్రం దగ్గర పెట్టినట్లు తెలుస్తోంది. అయితే దీనికి కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటది అంటే కొంచెం సుముఖత వ్యక్తం చేస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు నితీష్ కుమార్ గురించి పక్కన పెడితే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు అయితే ఈ స్పెషల్ స్టేటస్ గురించి ఏం మాట్లాడలేదు. అయితే చాలా మంది ప్రతిపక్షంలో ఉన్న నేతలు కానీ, మీడియా నుంచి కానీ, లేదంటే ప్రజల నుంచి కానీ వస్తున్న ఒక ప్రెషర్ ఏంటంటే ఇది మనకి మంచి టైం ప్రత్యేక హోదా అడగడానికి. ఎందుకంటే గతంలో మనకు తెలుసు జగన్ ఏమైతే అన్న ఒకవేళ ఆ లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి ఒకవేళ తక్కువ సీట్లు వచ్చి, అంటే ఇప్పుడు వచ్చినట్లు వచ్చి ఒకవేళ మన మద్దతు అడిగితే నేను ప్రత్యేక హోదా డిమాండ్ పెట్టి వాళ్ళు అది ఇస్తానంటేనే నేను వారికి మద్దతు ఇస్తాను అని చెప్పడం జరిగింది జగన్. సో చంద్రబాబు నాయుడు అయితే అలా ఏం చెప్పలేదు కానీ సో జగన్ తరహాలోనే చంద్రబాబు కూడా ఒకవేళ మనం మద్దతు ఇస్తే ప్రత్యేక హోదా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అడుగుతారు అని చెప్పి ప్రజలు అనుకున్నారు. అయితే ఇప్పటి వరకు దాని గురించి చంద్రబాబు అయితే నోరు నోరు మెదపలేదు. మేబీ ఆయన మనసులో ఉండుండొచ్చు, అది వేరే విషయం. అయితే ఈ ఈ ఈ నేపథ్యంలో ఇప్పుడు బీహార్కి ప్రత్యేక హోదా వస్తే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వస్తుందా, అది కావాలని చంద్రబాబు డిమాండ్ చేస్తారా అంటే అది ఒక క్వశ్చన్ మార్కే. ఎందుకంటే గతంలో సెంట్రల్లో రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే సెంట్రల్లో బీజేపీ ఉంది, ఇక్కడ టీడీపీ ఉంది, ప్రత్యేక హోదా నినాదంతోనే అందరూ కలిపి కూటమి కట్టి పార్టీలోకి వచ్చారు. ఆ టైంలోనే పార్టీలోకి వచ్చాక ఏదో ఒక సామెత చెప్పినట్టు ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటారు కదా, అలా గెలిచేసిన వెంటనే మాట మార్చేశారు. అంటే కేంద్రంలో ఉన్న వాళ్ళేమో ప్రత్యేక హోదా ఇవ్వము అని చెప్పడం, దాన్ని వచ్చి మళ్ళీ స్టేట్ లో చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా ఏమైనా సంజీవన, మీరు ఎందుకు అందరూ అలా అయిపోతున్నారు, మనకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తారన్నారు. లాస్ట్ కి ఐదేళ్లలో ఏది లేకుండా పోయింది, ఆ ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక ప్యాకేజీ లేదు, ఏమీ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు దాదాపు పదేళ్లు దాటిపోయాయి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి క్యాపిటల్ లేని పరిస్థితి, అట్లీస్ట్ క్యాపిటల్ కూడా లేదు. మరి ఈ టైంలో అనే ప్రత్యేక హోదా అనేది చాలా ఇంపార్టెంట్. చాలా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది ఒక నీడ్ అనమాట. ఈ నీడ్ ని ఆ సెంట్రల్ ని సెంట్రల్లో ప్రధాని మోదీ గుర్తిస్తారా లేదంటే ఇక్కడున్న చంద్రబాబు నాయుడు గుర్తిస్తారా అనేది అయితే తెలియాలి. అయితే ఒకవేళ బీహార్ కి ప్రత్యేక హోదా ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ప్రత్యేక హోదా డిమాండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే దానికి కేంద్రం లేదంటే మోదీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అయితే వేచి చూడాలి. Keep watching Volga News.